హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఇంట్లో ఈజీగా ice cream ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ ఐస్ క్రీంలో ఎలాంటి మిల్క్ పౌడర్, మీగడ అలాంటివి ఏమి వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా ice cream ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయిలోకి ఒక వన్ గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ మసిలినాక తీసి పక్కకు వేసేసుకుందాం. ఎందుకంటే ఇందులో పాలు వేసుకుంటాం కాబట్టి పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా వాటర్ తీసేసుకున్నాక పాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ దాకా పాలు తీసుకున్నాను. అది కూడా ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటాయి కదా, అవైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక లో ఫ్లేమ్లో పాలని మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. లో ఫ్లేమ్లోనే మంచిగా పాలు అనేది సగం అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే పాలు పొంగేటప్పుడు మంచిగా కలుపుకుంటూ మీగడ అనేది పాలలోకి వేసుకుంటూ పాలు మొత్తం సగం అయ్యే వరకు కలుపుకోవాలండి. నెక్స్ట్ నేను ఒక బౌల్లోకి ఒక పది నుంచి పన్నెండు దాకా కాజులు అయితే వెల్లుల్లేసి నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఈ కాజు పేస్ట్ మనం మిక్సీ జార్లోకి వేసుకొని కాజు పేస్ట్ చేసుకుందాం. వాటర్తో సహా మిక్సీ పట్టేసుకొని మనం పాలు మరిగించుకుంటున్నాం కదా, అందులోకి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ, మీగడ ఉంది కదా, మీగడ అనేది పాలలోకి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మీరు కలర్ కావాలన్నా ఏదైనా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకుంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, ఒక రెండు మూడు రెక్కలు అవి వేసుకున్నా ఓకే అండి. నేను అవన్నీ ఏమి వేయలే. ఇలా పాలు చల్లగా అయిపోయినాక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇలా పాలు మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒక టూ టేబుల్ స్పూన్ దాకా షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ ఒకసారి మీరు చూసి వేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టుకున్నాక సరిపోతే చాలండి, లేకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. అలానే అందులోకి చిటికెడు ఇలైచీ పౌడర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఆపుతూ ఆపుతూ మిక్సీ పట్టుకుంటే ఆ బురుగు అనేది రావాలండి. పైన నురుగు ఉంటుంది కదా, ఆ నురుగు అనేది వస్తే మనకు ఐస్ క్రీమ్కి కరెక్ట్ సెట్ అయినట్టు. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇది మనం ఎందులో వేసుకోవాలంటే మన ఇష్టం అండి. ఇలా గ్లాస్లోకైనా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా టిఫిన్ బాక్స్లోకైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగానే ఉంది కాబట్టి టిఫిన్ బాక్స్లోకి అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మొత్తము లాస్ట్కు పైకించి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అనేది సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను కొద్దిగా కాజు బాదం అయితే వేస్తున్నా, మీరు ఏవైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక అసలు కదిలియకుండా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయినా సరే, లేకుంటే ఓవర్ నైట్ పెట్టుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పెట్టుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూపిస్తున్నా చూడండి. ice cream అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది ఐస్ క్రీము. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుందో. డెఫినెట్గా చెప్తున్నా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లల కాడికి పెద్దవాళ్ళ దాకా చాలా నచ్చుతుంది ice cream. మనం అసలు ఏమి యూజ్ చేయలే ఇందులో. ఇలా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని పిల్లలకి ఇచ్చేసి ఇంత కూడా వదలకుండా సూపర్గా తినేసేస్తారు, అంత టేస్టీగా ఉంది. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.